Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను గుత్తి వంకాయ మసాలా కూర ఈజీగా కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కోసారి హడావిడిగా ఉన్నప్పుడు మనకి ఈ కూర వండాలి అంటే చాలా టైం పడుతుందండి. ఒక్కసారి ఇలా కుక్కర్లో ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ గుత్తి వంకాయ మసాలా కూర ఈజీగా సింపుల్గా కుక్కర్లో ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ కర్రీ చేసుకోవటం కోసం ముందు డ్రై మసాలాలన్నీ రోస్ట్ చేసుకోవాలి. కొంచెంగా ధనియాలు అలాగే జీలకర్ర వేసి లో ఫ్లేమ్లో లైట్గా రోస్ట్ చేసుకుంటే చాలండి, కలర్ ఏం చేంజ్ అవ్వక్కర్లేదు. ఎండు కొబ్బరి కూడా వేయాలి, అలాగే జీడిపప్పులు కూడా వేసి ఒక 5 మినిట్స్ డ్రై రోస్ట్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఇవి కొంచెం వేగినాక నేను ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసిన వేరుశెనగ పప్పు 3 టేబుల్ స్పూన్స్, అలాగే 2 టేబుల్ స్పూన్స్ ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసిన నువ్వులు వేసుకుంటున్నాను. మీ దగ్గర ఇవి లేకపోతే ఈ మసాలాలతో కలిపి వేయించుకోండి, ఒక 5 మినిట్స్ వేగిపోతాయి. ఈ డ్రై మసాలా తీసి పక్కకు పెట్టుకుందాము. ఇవి వేగిపోయినాయి. ఇప్పుడు ఒక కడాయిలో కొంచెంగా ఆయిల్ వేసి ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకుని ఇందులో కొంచెం ఉప్పు వేసి ఈ ఆనియన్ ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా ఆనియన్ ట్రాన్స్పరెంట్ అయ్యాక ఒక మీడియం సైజు టమాటాని చిన్న ముక్కల కింద కట్ చేసి మూత పెట్టి టమాటా అంతా మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. 2-3 నిమిషాల్లో మగ్గిపోతుందండి ఇది. ఇదిగోండి, ఇప్పుడు టమాటా కూడా మగ్గిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కూడా పక్కకు పెట్టుకుందాము. ఇందాక మనం డ్రై రోస్ట్ చేసుకున్న మసాలాలు ఉన్నాయి కదా, అవి ఆరిపోయినాక అందులోకి కొన్ని వెల్లుల్లి రెబ్బలు అలాగే 3-4 ఇంచుల అల్లము వేసుకుని అలాగే ఉప్పు కారం అన్నీ కూడా ఇందులోకే వేసి ఒకేసారి మసాలా రుబ్బుకుందామండి. 1 టీ స్పూన్ ఎండు కారం, మీకు కావాలంటే కొంచెం వేసుకోండి, కొంచెంగా పసుపు, కొంచెంగా ఉప్పు, ఇవన్నీ వేసి ఈ డ్రై మసాలాలన్నీ ఫస్ట్ ఫైన్ పౌడర్ కింద మిక్సీలో వేసుకోవాలి. ఇలాగ మిక్సీలో ఫైన్ పౌడర్ చేసుకున్నాక అప్పుడు ఇందాక మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా ఉంది కదా, దాన్ని కూడా వేసి ఇప్పుడు మెత్తని పేస్ట్లా చేసుకోవాలి అంతా కలిపి. ఇదిగోండి, మనకి గుత్తి వంకాయ మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు వంకాయల్ని కట్ చేసుకుందామండి. నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసి ఇలా రెడీ చేసుకున్నాక వంకాయల్ని ఇలాగా వెనక వైపు నుంచి క్రాస్ లాగా ఇలా కట్ చేసుకోవాలి. పూర్తిగా కట్ చేయొద్దు, వెనక వైపు వరకు కట్ అయ్యే వరకు ఇలా కట్ చేసుకుని అన్నిటినీ రెడీ చేసుకున్నాక మీకు ఒకవేళ ఈ తొడిమలు పెద్దగా ఉన్నాయి అనుకుంటే కట్ చేసేసుకోండి వీటిని. ఈ వంకాయలన్నీ శుభ్రంగా ఈ ఉప్పు నీళ్ళల్లో కడిగి తీసి పక్కకు పెట్టుకుని ఇప్పుడు ఇందులోకి మనం స్టఫ్ చేసుకుందాము. ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది ఈ వంకాయల్లోకి మనం పెట్టుకోవాలండి. మీకు ఎంత కుదిరితే అంత పెట్టుకోండి, మరీ ఏమి ఓవర్గా స్టఫ్ చేయొద్దు. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక మిగిలిపోయిన మసాలా కనుక ఉంటే కనుక దాన్ని అలాగే ఉంచండి, తర్వాత మనం గ్రేవీ కింద యూజ్ చేసుకుందాం దీన్ని. ఒక కుక్కర్లోకి 3-4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఇందులో కొంచెంగా జీలకర్ర అలాగే ఆవాలు వేసుకుని ఇవి వేగాక కరివేపాకు కూడా వేసి తాలింపు వేయించుకోవాలి. ఈ తాలింపు అంతా వేగినాక మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, వాటిని ఇందులోకి వేసుకుందాము. ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఒక 5 నుంచి 10 నిమిషాలు ఈ వంకాయలు ఫ్రై చేసుకుందామండి. ముందే ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. ఇలాగ హాఫ్ కుక్ అయిపోవాలి దాదాపుగా వంకాయలు. ఇలా ఒక 5 నుంచి 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకుంటే దాదాపుగా ఇవి హాఫ్ కుక్ అయిపోతాయి. ఇదిగోండి, ఇప్పుడు ఇందాక మనకి మసాలా కొంచెం మిగిలిపోయింది కదా మనకి స్టఫింగ్ చేయగా, ఇందులో కొంచెం వాటర్ పోసుకుని పల్చటి గ్రేవీలాగా చేసుకోవాలి. దీన్ని కొంచెం పల్చగానే ఉండనివ్వండి, ఎందుకంటే మనం కుక్కర్ మూత పెట్టి విజిల్ పెడతాం కదా, అందుకని కర్రీ మాడకుండా ఉంటుంది. కొంచెం పల్చగా చేసుకుని ఈ వంకాయల మిక్స్చర్లోకి ఈ గ్రేవీ అంతా కూడా వేసి వాటర్ మాత్రం కన్సిస్టెన్సీ చూసి వేసుకోండి మీరు కొంచెం. అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసి కొంచెంగా ఇలా కలిపి ఇప్పుడు మనం కుక్కర్కి మూత పెట్టి విజిల్ కూడా పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒకే ఒక్క విజిల్ అండి, ఎక్కువ రానివ్వద్దు, వంకాయలు మరీ మెత్తగా అయిపోతాయి. ఒక్క విజిల్ రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇలా ఒక్క విజిల్ రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసినాక ప్రెషర్ అంతా పోయినాక మనం కుక్కర్ మూత తీసి చూస్తే ఇదిగోండి మనకి పర్ఫెక్ట్గా కుక్ అయినాయి చూసారా వంకాయలు. మరీ మెత్తగా కలిసిపోలేదు, అలానే గట్టిగా లేవు. అందుకే మీరు చూసుకుని కన్సిస్టెన్సీ కూడా గ్రేవీది వాటర్ చెక్ చేసుకుని పోసుకోండి. అలాగే విజిల్స్ కూడా మరీ ఎక్కువ రానివ్వద్దు, ఒక్క విజిల్ అయితే సరిపోతుంది మీడియం ఫ్లేమ్లో. ఒకవేళ మీకు కుక్ అవ్వకపోతే మూత తీసాక ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్నా కూడా సరిపోతుంది. ఇదిగోండి ఎంతో ఈజీగా మన గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అండి. ఈ రెసిపీ మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.